తమ్లైన్ చూసి అర్థమైపోయి ఉంటుంది ఏంటి వీడియోలో అని. ఆవకాయ, మా ఆయన ఆవకాయ చేయి ఆవకాయ చేయి అని చెప్పి ప్రాణం తీసేస్తున్నాడు. సరే బాబు తెచ్చుకో, ఈరోజు సండే కదా ఖాళీగా అని చెప్పి తీసుకొచ్చాడు. కేజీ మామిడికాయలు హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారంట. త్రీ కేజీ మామిడికాయలు తీసుకొస్తే హాఫ్ కేజీ వేస్టేజ్ పోయింది. ఆ జీడి గింజలు ఆ చెత్త ఉంటాయి కదా, వేస్టేజ్ అంతా హాఫ్ కేజీ పోయింది. టూ అండ్ హాఫ్ కేజీ వచ్చాయి అన్నమాట. మొత్తం వాటిని చక్కగా పైన జీడి గింజలు ఆ లేయర్ తీసేసి మా ఆయన ఫస్ట్ టైం అనమాట నాకు హెల్ప్ చేయడం. చక్కగా అవి తుడవండి బాబు అదొక్కటి చేసి పెట్టు నాకంటే సరే అని చెప్పి ఇంకా కూర్చొని అవి తుడిచాడు. తడి లేకుండా తుడవాలి కదా, తుడిచేసి ఇంకా అన్నీ పక్కన పెట్టుకొని పిల్లలు నేను కొంచెం సరదా సరదాగా చేసుకున్నామంతా. ఇదిగో మొత్తం అయిపోవచ్చు అనమాట. ముక్కలన్నీ కూడా నీట్గా ఇలా వచ్చేసాయి. వీటికి కొలత వచ్చేసి నాకు ఆరు గిన్నెలు వచ్చింది. ఆ గిన్నెతో తీసుకున్నాను నేను కొలత, ఆరు గిన్నెలు వచ్చాయన్నమాట. ఇంకా మొత్తం ముక్కలన్నీ కొలత చూసుకున్నాక ఒక గిన్నెలో ఆయిల్లో ఒక టూ స్పూన్స్ పసుపు కలుపుకున్నాను, ఆయిల్లోనే కలిపేసాను. అవంతా ఇంకా ముక్కలకి ఆయిల్ పట్టించేసి చక్కగా అవన్నీ నీట్గా కలిపేసుకొని ఆయిల్ అదంతా పసుపు అంతా బాగా మిక్స్ చేసి వాటిని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈ గిన్నె చూస్తున్నారా, ఈ గిన్నెకి పావు భాగం, పావు భాగం కంటే హాఫ్ కంటే కొంచెం తక్కువ, హాఫ్ కంటే కొంచెం తక్కువ ఆవు పిండి, ఒకటింబావు గిన్నె కారం. ఇప్పుడు ఈ గిన్నె నిండా ఒకసారి కారం వేసేసి మళ్ళీ ఇంకో ఇంకా పావు భాగం అనమాట కారము, ముప్పావు భాగం ఉప్పు, ఆ గిన్నెకి ముప్పావు భాగం ఉప్పు, కొంచెం ఒక పెద్ద స్పూన్ ఉంటుంది కదా, పెద్ద స్పూన్తో ఒక రెండు స్పూన్లు మెంతిపిండి, మెంతిపిండి ఒక రెండు స్పూన్లు పెద్ద దాంతో, ఒక లేదంటే ఒక ముప్పై గ్రాములు అనుకోండి. ఒక రెండు గుప్పెళ్ళు వెల్లుల్లి వేసేసాను, వెల్లుల్లిపాయలు. ఇంకా వీటిని మొత్తం బాగా మిక్స్ చేసుకొని తర్వాత ఆయిల్ వేయాలి దీంట్లో. ఆ మిగతా ఆయిల్ అంతా దీంట్లో వేసేసి ఇంకా ముక్కలు పక్కన ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా ఆయిల్, నూనె పసుపు వేసి ఆ ముక్కలన్నిటిని కూడా ఇంకా వీటిలో వేసి బాగా కలిపేయడమే. ముక్కలకి బాగా పట్టేలాగా నీట్గా మిక్స్ చేసుకోవాలి. నేను ఇదే ఫస్ట్ టైము ఆవకాయ పెట్టడం, కానీ చాలా బాగుంది టేస్ట్, సూపర్ ఉంది.
కొంచెం ఆయిల్ మధ్య మధ్యలో కొంచెం వేసుకుంటూ కలుపుకుంటే బాగుంటుంది. చూసారా, ఇది మొత్తానికి ఆవకాయ అయిపోయింది, రెడీ. సూపర్ ఉంది కదా, తింటే కూడా బాగుంది, చూడ్డానికే కాదు. ఇదిగో కొరుకుతావా? చిన్న ముక్క కొరుక్కో పట్టుకొని.
నువ్వు పెట్టు. మ్మ్.
బాగుంది కదా.
మ్మ్. పెట్టు. మ్మ్. అంత బాగుందమ్మా. అసలు ఏమని తినేది అంత బాగుందో. ఆ.
నా కొడుకు ఉద్దేశం ఎప్పుడు తినలేదమ్మా అంటే వాడు పచ్చడి అన్నం తినడు. అమ్మో కారం నేను తినను నేను తినను అంటాడు. అందుకని అమ్మ ఫస్ట్ టైం అమ్మ తినడం, కారమైనా కూడా తింటున్నాను అని చెప్పి అంటున్నాడు. సూపర్గా కుదిరింది. Bye bye.